హాయ్, ఎలా ఉన్నారు? మీరు ఎప్పుడైనా చేపల పులుసులో పచ్చిమిర్చి తిన్నారా? ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామంది చేపల పులుసు రకరకాలుగా చేస్తారు. వైజాగ్లో ఈ టూ మంత్స్ ఫిషింగ్ బోట్లు ఆపేయడం వల్ల ఫ్రెష్గా ఉన్న చేప మాకు దొరకడం లేదు. ఇంటి దగ్గరలో చిన్న బోట్లు అంటే మోటార్ బోట్లు ఒక్కరోజుకే వెళ్తూ ఉంటాయి. వాళ్ళు నైట్ వెళ్ళి మార్నింగ్ తీసుకొస్తారు. వలలో పడిన చేపలు చాలా బాగుంటాయి, అప్పటికప్పటికి ఫ్రెష్గా ఉంటాయి. మా ఇంట్లో వాళ్ళకి చేపల కూర అంటే చాలా ఇష్టం. అందుకే దగ్గరుండి నేను చేపలు కూడా చేయడం నేర్చుకున్నాను. తరిగిన ఉల్లిపాయలు, తరిగిన టమాటా, కల్లుప్పు వేసుకొని కొంచెం కారం, ఉప్పు, నూనె వేసుకొని బాగా దాన్ని కలపాలి. తర్వాత పచ్చిమిర్చి వేసి, తర్వాత కరివేపాకు వేసి, చింతపండు పులుపు వేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టి మంట సిమ్లో పెట్టి మరిగించాలి. మరిగిన తర్వాత చేపల పులుసు మట్టి పాత్రలో వండితే టేస్ట్ అదిరిపోద్ది. ఒకసారి ట్రై చేయండి. లాస్ట్ వీడియోలో చాలామంది మెసేజ్ చేశారు మట్టి పాత్రలో ఎలా వండాలి అని. చాలా సింపుల్ అండి. మట్టి పాత్రలో ఎప్పుడు కూడా సిమ్లో పెట్టి వండుకోవాలి. గరిటె పెట్టి గట్టిగా కలపకూడదు, హై ఫ్లేమ్లో కూడా ఉంచకూడదు. మట్టి పాత్రని సిమ్లో పెట్టి వండుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.